Welcome back to our channel M and B Vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. మీలో ఎవరైనా మన ఛానల్ ఇప్పుడు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అండ్ ఇంకా ఈరోజు vlog స్టార్ట్ చేసేస్తే, నేను ఈ మధ్య vlog షేర్ చేసి చాలా రోజులు అయిపోయింది కదా, చాలా లేట్ అయిపోయింది అనమాట. ఈ మధ్య నేను అసలు వీడియోస్ తీయటమే చాలా తక్కువ అయిపోయింది, వీడియోస్ షూటే చేయట్లేదు. సో ఇంకా బ్యాక్ టు my schedule వచ్చేసి నేను మళ్ళీ వీడియోస్ అన్నీ కూడా షూట్ చేయడం స్టార్ట్ చేస్తున్నాను అనమాట. సో ఈరోజు నేను ఒక మంచి వ్లాగ్ని షేర్ చేయబోతున్నాను. సో ఈరోజు నేను శ్రావణ మాసం వస్తుంది కదా, సో కొంచెం చిన్న షాపింగ్ ఉంది, ఇంకా అక్కడికి వెళ్ళాలి అండ్ ఏమేమి కొన్నా అని కూడా చూపిస్తాను. సో ఇప్పుడైతే నేను మార్నింగ్ నుంచి vlog అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు పన్విత్ని స్కూల్కి పంపించలేదండి. కొంచెం క్లైమేట్ చేంజెస్ వల్ల పన్విత్కి కొంచెం జలుబు అలాగే ఫీవర్ రావటంతో ఇంక వాడిని స్కూల్కి పంపించలేదనమాట. స్కూల్కి పంపించకపోయేసరికల్లా చూడండి ఇంక ఇద్దరు కలిసి ఒకటే ఆటలు ఒకటే గోల అనమాట. సో స్కూల్కి వెళ్ళేంతసేపు ఫీవర్ అది ఉంది, కానీ తర్వాత మళ్ళీ నార్మల్కి వచ్చేసాడు, ఏం పర్లేదు. బట్ కానీ గోల గోల చేస్తున్నారనమాట. సో కొంచెం చెప్పాను కదా ఇంకా ఈవినింగ్ బయటికి వెళ్ళే పని ఉంది అనేసి నేను ఇంట్లో పనులన్నీ కూడా చక్కగా చేసుకొని ఉంచుకుంటా అనమాట. ఎప్పుడన్నా బయటికి వెళ్ళాలి, పనులు ఉన్నాయి, సో ఎవరన్నా వస్తున్నారు అంటే నేను కొంచెం ముందుగానే ప్రిపేర్ అయి ఉంటా అనమాట. కానీ పిల్లలు ఉంటే ఇంట్లో చూడండి ఎలా ఉందో, ఇల్లంతా గందరగోళంగా ఉందనమాట. అలాగే ఈరోజు ఆకుకూర పప్పు చేద్దాము అనేసి నేను మా ఇంట్లో ఆకుకూరలు ఉంటే వాటిని తెంపుకొని వచ్చాను. వచ్చేసి బచ్చలాకండి. మీలో ఎంతమందికి బచ్చలాకు తెలుసు? బచ్చలాకుతో పప్పు చేస్తారు చెప్పండి. ఇవి రెండు రకాల బచ్చలాకులు అనమాట. ఒకటేమో తీగలాగా అల్లుకుంటుంది, ఇంకొకటి వచ్చేసి బంచెస్ లాగా ఒక బుషి లాగా పెరుగుతూ ఉంటుందన్నమాట. సో అది ఒక మో అది ఒక తీగ, ఇది ఒక మోడల్, రెండు రెండు రకాలుగా ఉంటాయి అన్నమాట. సో నేను నాకు తెలియక నేను ఇత్తనాలు తెచ్చుకొని వేసుకుంటాను అనమాట. ఆ రెండు కలిసి ఉన్న ఇత్తనాలు అమ్మినట్టున్నారు. సో రెండు వేస్తే ఒకటి తీగలాగా అల్లుకుంటుంది, ఒకటి చక్కగా అట్లాగా బుషీగా గుబురుగా పెరుగుతూ ఉందన్నమాట. సో ఇంకా రెండింటిని తెంపుకొని వచ్చాను. ఇప్పుడే ఫస్ట్ టైం రావటం అనమాట బచ్చలాకు. ఇంకా వా ఆ కూర చేద్దాము అనేసి అది పక్కన పెట్టుకున్నాను. అలాగే ఇది వచ్చేసి బిష్వా అన్నం అనమాట, పెసరపప్పు అలాగే రైస్ మంచిగా కడిగేసి బాగా ఎండపెడతాను. వాటిని వేయించి పౌడర్ చేసి అప్పుడు వండుతా అనమాట. ఈజీగా డైజెస్ట్ అవుతుంది. వే వేయించుతాం కదా, ఈజీగా డైజెస్ట్ అవుతుంది. పిల్లలకి పొట్ట నొప్పి, మందము ఇట్లా అంటుంటారు కదా, అవి రాకుండా ఉంటాయి అనమాట. అందుకే నేను వాడికి అలాగే ప్రిపేర్ చేస్తుంటా rice. Still one and half year వచ్చినా కానీ ఎందుకమ్మా అట్లా పెట్టడం, నార్మల్ రైస్ పెట్టొచ్చు కదా అని చాలామంది అంటూ ఉంటారు. కానీ బట్ నాకు ఎందుకో ఇదే అలవాటు అయిపోయింది. వాడు కూడా మంచిగా తింటున్నాడు, వాడికి ఇబ్బంది లేదు, చక్కగా తింటున్నాడు కదా. సో కొన్ని రోజులు ఆగిన తర్వాత నార్మల్ రైస్ అలవాటు చేద్దాము అన్నట్టుగా స్టిల్ ఇంకా నేను ఇదే కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే నేను క్యారెట్ జ్యూస్ చేశానండి. సో ఈ క్యారెట్ జ్యూస్ చాలా లైట్ కలర్ ఉంది. ఏంటి ఇంత లైట్ కలర్ ఉంది అనుకుంటున్నారా? ఇవి వచ్చేసి హైబ్రిడ్ ఉంటాయి చూడండి, హైబ్రిడ్ క్యారెట్స్, వాటితో చేసా అనమాట. అది కలరు ఉండదు, స్వీటు ఉండదు. సో ప్రస్తుతానికి ఇంట్లో అవే ఉన్నాయి అనేసి ఇంకా నేను వాటితో జ్యూస్ అనేది చేశాను అనమాట. ఇంకా పిల్లలిద్దరికి అదే ఇస్తున్నాను. సో జలుబు చేసినప్పుడు జ్యూస్ ఎందుకండి అంటారా, దీంట్లో షుగర్ అది ఏమీ వేయను, జస్ట్ క్యారెట్ని మిక్సీ పెట్టేసి దాంట్లో పాలు కలిపి ఇస్తాను అనమాట. ఇంకా పిల్లలు ఒక పక్కన ఆడుకుంటూ ఉన్నారనేసి ఇంకా నేనైతే కూరని చేస్తున్నానండి. ముందుగా నేను కందిపప్పును వేయించుతాను అనమాట. వేయించి చేసిన కందిపప్పు చాలా రుచిగా ఉంటుంది. అలాగే మనకి ఎటువంటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, డైజెషన్ ప్రాబ్లమ్ రాకుండా ఉంటుంది అనేసి నేను కందిపప్పును వేయించుతాను. రుచి బాగుంటుంది అండ్ సేమ్ టైం ప్రాబ్లం కూడా ఏమీ రాదు అనేసి. ఇక్కడ నేను బచ్చలాకుని చక్కగా కడిగేసి తీసుకున్నాను అనమాట. బచ్చలాకుకి కాడలు వస్తాయండి, చాలామంది కాడలు తీసేస్తారు, బట్ ఆ కాడలు కూడా చాలా రుచిగా ఉంటుంది అండ్ ఫైబర్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి అస్సలు వాటిని వేస్ట్ చేయకూడదు. అది పప్పులో ఉడికినప్పుడు చాలా సాఫ్ట్గా అయిపోతుంది. పప్పు ఇంకా మెత్తగా ఉడికిస్తే అది అసలు పప్పులో కలిసిపోతుంది అనమాట, మనకి కనిపించని కూడా కనిపించదు. సో ఖచ్చితంగా మనం కాడలతో సహా బచ్చలాకు పప్పుని చేసుకోవాలి, అప్పుడే రుచి బాగుంటుంది అండ్ ఫైబర్ కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇట్లాగా కట్ చేసుకున్న ఆకుకూరను మొత్తం వేసేసాను. అలాగే తగినన్ని పచ్చిమిర్చి అలాగే టమాటాను కూడా వేసేసుకున్నాను మంచిగా కట్ చేసి. సో చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తే మనకి ఫైన్గా మెత్తగా కుక్ అవుతూ ఉంటుంది అనమాట. దీంట్లో కొంచెం చింతపండు అలాగే పసుపు కారంని వేసేసి కుక్కర్లో పెడతాను. చాలామంది నార్మల్గా కూడా చేస్తూ ఉంటారు, కానీ మనకి ఈ మధ్య బాగా కుక్కర్స్ అలవాటు అయిపోయినాయి కాబట్టి నార్మల్గా చేయాలి అంటే టైం పడుతుంది అండ్ వాటికి కొంచెం ప్రాసెస్ కూడా ఉంటుంది అనేసి నేను ఎప్పుడు కూడా అసలు అట్లా నార్మల్గా ట్రై చేయలేదు. ఎప్పుడు కూడా కుక్కర్లో వేయటమే అలవాటు, ఇంక అందుకే నేను కుక్కర్లోనే చేస్తున్నాను. ఇక్కడ నేను కొంచెం పచ్చిమిర్చి వేసుకున్నాను కాబట్టి కారం కూడా కొంచెమే వేసుకున్నాను, మరీ ఎక్కువ వేయకుండా. సో ఇంక ఇవన్నీ వేసేసి తగినన్ని నీళ్లు పోసి కుక్కర్ మూతను పెట్టేసి ఇంకా మనం కుక్ చేసుకోవటమే. ఎక్కువ ఎక్కువసేపు అంటే ఎక్కువగా మనకి విజిల్స్ వస్తే పప్పు బాగా మెత్తగా ఉడుకుతుంది, తక్కువ వస్తే కొంచెం గింజలు గింజలుగా ఉంటుంది. సో నాకు ఆ రెండు ప్రాసెస్ నచ్చదు కాబట్టి కొంచెం five to four to five whistles వచ్చాయి అంటే మరీ మెత్తగా పేస్ట్ అవ్వకుండా అలాగే గింజలుగా ఉడి ఉడికి ఉడకనట్టుగా కాకుండా ఒక మాదిరిగా కుక్ అవుతూ ఉంటుంది. సో అట్లాగా బాగుంటుంది అనమాట పప్పు. చూసారు కదా, ఇలా ఉంటుంది.
సో వాటర్ వాటర్ ఉన్నాయి కదా, దాంట్లోనే కొంచెం సాల్ట్ వేసి బాగా మెత్తగా స్మాష్ చేశారు అంటే చక్కగా పప్పు అంతా నార్మల్గా ఉంటుంది. ఆ తర్వాత ఇంకా ఉల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు తాలింపు వేసుకొని కొంచెం వెల్లుల్లిని కూడా వేసి అవి అన్నీ బాగా మగ్గిన తర్వాత ఇంకా పప్పు వేసి మిక్స్ చేసేయడమే. సో అట్లాగా ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఆ తాలింపులో కుక్ అయింది అంటే పప్పు బాగుంటుంది. ఇంకా దాంతో పాటు నేను ఈరోజు ఆమ్లెట్ వేశాను. ఇంక ఎక్కువగా ఫ్రై ఇలాగే ఏం పెట్టుకోలేదన్నమాట. బయటికి వెళ్ళాలన్నాం కదా, ఇంక ఇవన్నీ చేసుకుంటూ కూర్చుంటే లేట్ అయిపోతుంది, లంచ్ లేట్ అవుతుంది అనేసి ఇంకా నేను బచ్చలాకుని ఇదిగోండి ఇట్లాగా చేసేసి ఇంకా ఆమ్లెట్ వేసుకొని తిన్నామన్నమాట. సో ఇంకా ఈవినింగ్ బయటకు వెళ్తున్నాము అని చెప్పాను కదా, సో ఈరోజు షాపింగ్కి వెళ్తున్నాము. సో ఇంట్లో వెండి కొనాలి, అలాగే శ్రావణ మాసం వస్తుంది కదా, గోల్డ్ రూపు ఏమన్నా తీసుకుందాం అమ్మవారి రూపు అన్నట్టుగా ఇంక మేము ఇప్పుడైతే బయటకు వెళ్తున్నాం. సో ఏది కొనాలి అని కూడా ప్లానింగ్ లేదు. సో బజార్ వెళ్ళిన తర్వాత రేటును బట్టి మా బడ్జెట్ని బట్టి ప్లాన్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే మేము ఇంట్లో ఉన్న కొంచెం సిల్వర్ ఎక్స్చేంజ్ చేసి మళ్ళీ కొత్తవి తీసుకోవాలనుకున్నాను. సో అందుకోసం కొంచెం ఎక్స్చేంజ్ చేయాల్సిన సిల్వర్ కూడా తీసుకొని వెళ్తున్నాను. ఇదిగోండి ఫస్ట్ అయితే సిల్వర్ షాప్కి వెళ్ళిపోయి అక్కడ మంచి సిల్ సిల్వర్ అయితే తీసుకున్నాను. సో అది కొంచెం బ్రాండెడ్ షాప్ అనమాట, అందుకే అక్కడ వీడియో తీయడానికి వీలు అవ్వలేదు. అండ్ ఇక్కడ వచ్చేసి గోల్డ్ తీసుకోవడానికి ఇంకో షాప్కి వచ్చామన్నమాట. గోల్డ్ తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకుంటూ ఉంటాం ఎప్పుడు. సో ఇంకా ఆ అంకుల్ దగ్గరికి వచ్చి ఇక్కడ మేము ఈ అమ్మవారి రూపు, కాయిన్ ఇలాంటివి చూస్తున్నాం అనమాట, ఏదైతే బాగుంటుంది అన్నట్టుగా. సో ఇంతవరకు నేను ఎప్పుడు కూడా అమ్మవారి రూపు కానీ అమ్మవారి సూత్రం కానీ ఇవి ఎప్పుడూ తీసుకోలేదు. పెళ్ళైన తర్వాత ఇప్పుడే ఫస్ట్ టైం నేను శ్రావణ మాసంకి ఇట్లాగా అమ్మవారి రూపు కొనుక్కోవటం. సో అందుకే ఇట్లాగా ఏది తీసుకుంటే బాగుంటుంది, ఒకసారి ఇది తీసుకున్నాను అంటే ప్రతిసారి కూడా సేమ్ మోడల్ తీసుకోవాలి అన్నట్టుగా అనుకుంటున్నాను అనమాట. సో ఎప్పుడు ఎగ్జాక్ట్గా ఒకటే దొరకవనుకోండి. సో వీలైన వీలైనంత వరకు ప్రతి ఇయర్ ఒకటే కొందాము, ఒకటే మోడల్లో కొనుక్కుందాము. అప్పుడు మనకి ఒక సర్టెన్ గోల్డ్ అయిన తర్వాత మనం ఏదన్నా కాసులతో బీట్స్ అట్లా వేసి అయినా కానీ మనం ఒక మినీ నెక్లెస్ లాగా చేపించుకోవచ్చు కదా అన్నట్టుగా ప్లాన్ చేసుకుంటున్నాను. సో ఒకేసారి మనం గోల్డ్ ఎక్కువ కొనలేం కాబట్టి ప్రతి సంవత్సరంలో ఇట్లాగా ఒక్కొక్క ఒక్క గ్రామ్ ఒక్క గ్రామ్ కొనుక్కున్నా కానీ ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్కి మనకి కొంచెం ఒక చిన్న అమౌంట్, ఒక చిన్న గోల్డ్ అన్న మనం కలెక్ట్ చేసుకుంటాం కదా. సో అన్నట్టుగా నేను ఈసారి నేను గోల్డ్నే ఎక్కువ ప్రిఫర్ చేశాను. ఎప్పుడు బట్టలు లేదు అంటే ఇంకొకటి ఇంకొకటి ఎక్కువగా చూస్తూ ఉంటాను కానీ సో ఈసారి గోల్డ్ కొందాము అన్నట్టుగా అనుకున్నాను అనమాట. సో ఎవ్రీ ఇయర్ ఇంక ఇదే కొన్ ఇట్లాగే కొందాము, ఇది టార్గెట్ పెట్టుకుందాము అన్నట్టుగా అనుకున్నాను. మీలో కూడా ఎవరైనా వేరే వాటికి ఇన్వెస్ట్ చేయాలి అనుకున్నా కానీ, సో బట్టలు కానీ ఇట్లాగా అనుకోవటం కన్నా కానీ గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసినంత మంచి మంచి థాట్ ఇంకా ఏది ఉండదనమాట. సో మీరు ఒకవేళ ఫోర్ థౌజండ్ పెట్టి శారీ కొనాలి అనుకున్నారనుకోండి, ఒక టూ థౌజండ్ పెట్టి శారీ కొనుక్కొని ఒక టూ థౌజండ్ పెట్టి గోల్డ్ కొనండి. సో రెండు వేలు అంటే ఏం తక్కువ అమౌంట్ కాదు, అలా అని పెద్ద అమౌంట్ కాదు, బట్ మనకి ఒక చిన్న గ్రామ్ బంగారం అన్నా వస్తుంది కదా. సో అట్లాగా ప్లాన్ చేసుకోండి. రెండు వేలకి నీకు ఏమి గ్రామ్ బంగారం వస్తుందమ్మా అంటారేమో. సో ఆ రెండు వేలు ఒక ఐదు సార్లు దాచితే ఒక పదివేలు అయితే మనకి ఒక్క గ్రామ్ బంగారం అన్నా వస్తుంది కదా. సో అలా అనమాట, చిన్న చిన్న అమౌంట్ని ఒక సర్టెన్ అమౌంట్గా గ్యాదర్ చేసుకొని గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయండి. సో నేను ఇట్లాగే ప్లాన్ చేయాలి అనుకున్నాను అండ్ నాకు వచ్చిన గుడ్ థాట్ అనిపించింది. అండ్ ఇంకా ఆ రూపులు చూసిన తర్వాత అమ్మవారి సిల్వర్ చూపించాను కదా ఇప్పుడు, సో విగ్రహం కూడా ఒకటి తీసుకున్నాం అనమాట. ఇంకా ఆ తర్వాత ఇట్లాగా వెండి క్లీనింగ్ చిన్న చిన్నవి ఇంట్లో ఉన్నాయన్నమాట. అలాగే అతే పట్టీలు కూడా మెరుగు పెట్టించుకోవాలి అనుకున్నారు. ఇంకా వాటిని మెరుగు పట్టించడం కోసం అక్కడే మనకి ఉంటుందన్నమాట. సో ఇంకా అక్కడే చేపించాము, మళ్ళీ అటు ఇటు తిరగడం ఎందుకు అనేసి ఆ గోల్డ్ షాప్ పక్కనే ఉంటే వాళ్ళ దగ్గర చేపించుకున్నాం అనమాట. ఈ క్లీనింగ్ ప్రాసెస్ కూడా కొంచెం వెరైటీగా ఉంటుంది. కొన్ని కెమికల్స్లో వేస్తారు, అలాగే ఫస్ట్ సిల్వర్ని వేడి చేస్తారనమాట, దానిపైన ఉన్న డస్ట్ అంతా పోవటానికి. అలాగే మనకి కొంచెం సిల్వర్ కూడా కరుగుతుంది అనుకోండి, తగ్గుతుంది, వాళ్ళకి వాళ్ళకే బెనిఫిట్ అనుకోండి. బట్ మనం నీట్గా క్లీన్ చేసుకుంటే మంచి షైనింగ్గా ఉంటాయి కదా అనిపించింది అనమాట. నేను ఎప్పుడు సిల్వర్ ఇంట్లోనే క్లీన్ చేస్తానండి, బట్ ఈసారి బయటకు వెళ్తున్నాం కదా, అక్కడే షాపులు ఉంటాయని తెలుసు అనేసి మేము తీసుకుని వెళ్ళామన్నమాట. అక్కడ ఏమేమి కొన్నాను అంటే ఇదిగోండి ఇట్లాగా వెండి కుందులు ఒక ఒక సెట్ తీసుకున్నాను. ఎప్పుడు కూడా డిజైన్ ఉన్న మోడల్ తీసుకుంటామండి. డైలీ మనము పూజ చేస్తూ ఉంటాం కాబట్టి డిజైన్ ఉన్నవి క్లీన్ చేయాలన్నా కానీ, అక్కడ డస్ట్ ఉన్న ఏదన్నా పీతాంబరి ఇట్లా పెట్టి క్లీన్ చేయాలన్నా కానీ కొంచెం కష్టం అవుతుంది. అందుకే ఈసారి ప్లెయిన్ మోడల్కే వెళ్ళామన్నమాట. అలాగే రెండు అగరబత్తీలు పెట్టుకునే సెట్ ఉంటుంది కదా, అవి ఒక రెండు తీసుకున్నాము. ఇది వచ్చేసి ఉద్దరిని, దాంట్లో స్పూన్. సో ఇది మీ అందరికీ తెలిసిందే. ఇట్లాగా ఈ సెట్ తీసుకున్నాము. అలాగే మేము ఇట్లాగా రెండు ప్రమిదలు పెట్టినప్పుడు ఏకవొత్తు కోసం కూడా పెడతామన్నమాట. దానికోసం ఇది తీసుకున్నాము. ఇది సింగిల్గా ఏకవొత్తు వస్తుంది. ఇది కొంచెం ప్లాన్ ఉందన్నమాట, ఎప్పటి నుంచో ఏకవొత్తు తీసుకోవాలి అనేసి ఈసారి ఇది తీసుకున్నాం అనమాట. ఇదిగోండి సిల్వర్ అయితే ఇంతవరకు కొన్నాము. వీటిలో మనము ప్రమిదలు పెట్టుకోవడానికి కింద ప్లేట్స్ ఉంటాయి కదా, సో వాటి కోసం ఇట్లాగా ఇత్తడిది తీసుకున్నాను. ఇది కూడా కొంచెం స్ట్రాంగ్గా ఉన్నాయి తీసుకున్నాను అనమాట. ఇది ప్లేట్ వచ్చేసి వన్ ఎయిటీ టూ హండ్రెడ్ దాకా పడింది. కొంచెం స్ట్రాంగ్గా గట్టిగా ఉన్నాయన్నమాట. దీనికి కూడా డిజైన్ లేకుండా ప్లెయిన్దే ప్రిఫర్ చేశాను. అక్కడ వెండిని మేము క్లీన్ చేపించాను కదా, సో ఇవన్నమాట. ఈ వెండి గిన్నెల్ని నేను మెరుగు పెట్టించాను. ఇప్పుడు చూసారా అన్ని కొత్తగా అనిపించాయి. మనము ఇంట్లో ఎంత క్లీన్ చేసినా కానీ మెరుగు పెట్టినంత క్లీన్ అవ్వదు కదా, అందుకే బయటికి తీసుకెళ్ళి మెరుగు పెట్టించుకున్నాను. అన్నీ కూడా చక్కగా మెరుస్తూ ఉన్నాయి కదా. ఈ శ్రావణ మాసంకి ఇంకా ఇట్లాగా పెట్టుకొని పూజ చేద్దాము అనేసి చక్కగా వీటన్నిటిని ఎక్స్చేంజ్ చేసుకొని మళ్ళీ కొత్తవి తీసుకున్నాము, కొన్ని మెరుగు పెట్టించుకున్నాము, అలా చేసామన్నమాట. అండ్ ఇప్పుడైతే నేను గోల్డ్ ఏం తీసుకున్నానో చూపిస్తాను. ఇదిగోండి, ఈసారి రూపు కిందగా ఇవి తీసుకున్నామన్నమాట. ఇవి ఇట్లాగా డిజైన్ వస్తుంది, ఇట్లాగా మధ్యలో అమ్మవారి బొమ్మ వచ్చి చుట్టూరు ఇట్లాగా చిన్న డిజైన్ వస్తుంది. అత్తయ్య ఒకటి, నేను ఒకటి, చెరొకటి తీసుకున్నాం అనమాట. ఇవి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్లో ఉంది, ఒకటి వన్ గ్రామ్లో కూడా ఉందన్నమాట. సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే గ్రామ్ కన్నా ఇంకా తక్కువ అనమాట. సో అది ఒకటి అండ్ వన్ పాయింట్ ఫైవ్ గ్రామ్లో ఉంది, ఒకటి వన్ గ్రామ్లో, ఇట్లాగా డిఫరెంట్ వెయిట్లో ఒక త్రీ ఫోర్ ఉన్నాయి. అలాగే చాలా మోడల్స్ కూడా ఉన్నాయి. ఒకటి స్టోన్ వచ్చిన మోడల్, ప్లెయిన్గా అమ్మవారి రూపు, ఇట్లా రకరకాలుగా ఉన్నాయి. కానీ నాకెందుకు ఇదిగోండి ఈ డిజైన్ వచ్చింది, చాలా నచ్చింది. అది ఒక్క గ్రామ్ అన్నట్టుగా లేదు, ఇంకా ఎక్కువ వెయిట్ లాగా ఉందన్నమాట. కొంచెం ఎంబోజ్ అయ్యి అమ్మవారి ఫేస్ ఎంబోజ్ అయ్యి అట్లా ఉంది. ఇదిగోండి ఇక్కడ అన్నీ కూడా ఇంకా రకరకాలుగా ఉన్నాయి, చూసారు కదా. సో ఇట్లాగా హాఫ్ గ్రామ్లో కూడా ఉన్నాయన్నమాట. ఎట్లా అయినా కానీ మనము కొంచెం కొంచెం అమౌంట్ దాచుకొని అయినా కానీ చిన్న వస్తువు చిన్న హాఫ్ గ్రామ్లో కూడా మనం గోల్డ్ అనేది సేవింగ్ చేసుకోవచ్చు అనమాట. సో చూసారు కదా, నేను సిల్వర్ అండ్ గోల్డ్ ఇవి తీసుకున్నాను అనమాట. మీకు కనుక నచ్చితే తప్పకుండా నాకు షేర్ చేయండి, మీకు సిల్వర్ ఐటమ్స్ నచ్చాయి అండ్ గోల్డ్ నచ్చిందా, దేని మీద ఇన్వెస్ట్ గుడ్ అని, దేని మీద ఇన్వెస్ట్ చేస్తే మనకి మంచిగా లైఫ్లో యూజ్ అవుతుంది అనేది నాకు కింద కమెంట్ చేయండి. అండ్ నేను తీసుకున్న ఐటమ్స్ అయితే ఇవన్నమాట. సో చూసారు కదండి ఈ రోజు వీడియో అయితే ఇది. మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి అండ్ షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందామా మరి. Until then keep smiling, take care and bye.